నంద్యాల నియోజకవర్గం శ్రీశైలంలో బ్రాహ్మణులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జీడి సారయ్యపై మండిపడుతున్నారు బ్రాహ్మణులు. తెలంగాణలో జరిగిన ఒక సంస్మరణ సభలో గాయకుడి జీడి సారయ్య బ్రాహ్మణులపై అనుచిత పదాలతో పాట పాడినందుకు నంద్యాల, శ్రీశైలంలోని బ్రాహ్మణ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. తమ వృత్తి సాంప్రదాయాలను కించపరిచే విధంగా వ్యాఖ్యానించారని పురోహితులు మండిపడుతూ సారయ్య క్షమాపణ చెప్పాలని కోరుతున్నారు. అవసరమైతే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని పురోహితులు న్యాయవాది గరుడాద్రి సుదర్శన్ శర్మ హెచ్చరించారు.
ఎందుకు వేసుకో బాపనయ్య తర్వాత ఏదో చెప్తూ, అంటే మాకు ఉండి వేసుకో, మేము మాకు లేక వేసుకోవట్లేదు, నీకు ఉండి వేసుకోవట్లేదు అని ఏదో చాలా కించపరిచే రకంగా ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసి కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఒక బ్రాహ్మణుడు ఎందుకు అంగి వేసుకోడు అంటే ఒక ఒక ముఖ్యంగా ఏంటంటే బ్రాహ్మణుడు శుచికి శుభ్రతకి నిర్వచనం ఫస్ట్. అది ఏంటంటే తాను స్నానం చేసి పొడి బట్టలు కట్టుకుంటే తప్ప, అంటే జా ఆ భగవంతుని యొక్క సేవ చేసిన తర్వాతనే అతను తినటం జరుగుతుంది. అసలు లైవ్ టీవీ వచ్చింది, ఉజ్జయినిలో శివుడికి అభిషేకం అభిషేకం చేసేటువంటిది ప్రతిరోజు లైవ్ వచ్చింది రుద్రం నమకం చమకంతో. అక్కడ మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఏ బ్రాహ్మణుడికి కూడా షర్టు ఉండదు. బ్రాహ్మణుల కులంలో మనం ఏం చేయలేము అంటే ఏం చెయ్యరు వీళ్ళని అనుకుంటున్నాడేమో కానీ ఏమి అదంత ఈజీగా లేదమ్మా. ఏమి నీవు ఏదైనా ఉంటే ఇంకా ఉన్నారు కదా మిగతా ఏదైనా కమ్యూనిటీ, నీ వాడికి దమ్ము ధైర్యము ఇంకా ఏమైనా వాడి ఒంట్లో ఉంటే చేయమను, తెలుస్తా తర్వాత. కేవలం ఒక ధోతి ఉంటుంది, దాంతోనే వాళ్ళు ఆ దైవ సన్నిధానంలో గడిపేస్తారు. సో ఇవన్నీ తెలుసుకొని మాట్లాడాలి. చెప్తూ ఉన్నాము ఖచ్చితంగా బాబు జాగ్రత్త అమ్మ, నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడు, లేకపోతే తోలు తీసి ఆరేస్తాం. మనం పబ్లిక్లో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఆడెవడో సార్ ఇక్కడ ఆత్మకూరులో కూడా రేపు మేము కూడా వెళ్ళి అదే డిఎస్పి గారికి అలాగే సిఐ గారికి మేము కూడా కంప్లైంట్ ఇవ్వబోతున్నాము. నా పేరు సుదర్శన్, నేను వృత్తి.